నమస్తే అండి అందరికీ. నా వీడియో కనుక నచ్చితే కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీ లైక్ చేయడం వల్లే మా వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది మాత్రం కంపల్సరీ ఆ డిస్టిక్ పేరు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అసలు విషయం ఏంటి అంటే చాలామంది ఈ మధ్యలో నాకు కాల్ చేసి అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే ఈ వన్ వీక్ నుండి కోళ్ళు వర్షంలో తడుస్తున్నాయి ఏం చేయాలి అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనికి నా సమాధానం ఏంటి అంటే నేను చాలాసార్లు చెప్తాను ఏంటి అంటే ఎప్పుడైనా సరే రోగం వచ్చిన తర్వాత ఏం మెడిసిన్ వేయాలి అనే దానికంటే రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి దాని గురించి మనం ఆలోచించాలి. ఫస్ట్ వర్షంలో కోళ్ళు తడుస్తున్నాయి అంటే తడవకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అవి ఎక్కడికి పోతే తడుస్తున్నాయి వాటికి సేఫ్టీ ప్లేస్ ఒకటి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే కోళ్ళు వర్షంలో తడవద్దు. తడిస్తే ఏమవుతుందంటే వాటికి జలుబు వస్తుంది, గురక వస్తుంది, పెయిన్లు వస్తాయి, వీక్ అయిపోతూ ఉంటాయి, మోటాలిటీ చనిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు కోళ్ళను వర్షంలో తడవకుండా చూడండి. ఇంతసేపు వర్షం వచ్చింది కానీ మా కోళ్ళు ఒక్కడు కూడా తడవలేదు. ఇప్పుడు వర్షం బంద్ అయింది కాబట్టి ఓపెన్ చేశాను, ఇంకా ఆడుకుంటున్నాయి, కానీ ఒక్క కోడి కూడా తడవలేదు. తడిస్తే చాలా ప్రాబ్లమ్స్, పెయిన్లు కూడా పడతాయి. కాబట్టి తడవకుండా చూసుకోండి. ఒకవేళ అనుకోకుండా తడిసినాయి అనుకోండి, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ డిస్ప్లే పైన మెడిసిన్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, దాని పేరు వచ్చేసి ఇండ్రోసిన్. ఇది ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఉంటుంది, వెటనరీ షాప్లో ఉంటుంది ఇండ్రోసిన్ అని. ఆ ఇండ్రోసిన్ వచ్చేసి ఒక వన్ లీటర్ నీళ్ళల్లో వన్ ఎంఎల్ వేయండి. వన్ లీటర్ నీళ్ళల్లో వన్ ఎంఎల్ అంటే ఒక లీటర్ నీళ్ళు తీసుకొని ఈ మెడిసిన్ ఏదైతే ఉందో అది ఒక ఎంఎల్ వేయండి. ఆ నీళ్ళల్లో మళ్ళీ ప్లేస్ ఇక్కడ ఇంకొకటి కనిపిస్తుంది కదా, వైమ్రాల్ దాని పేరు, అది కూడా వన్ లీటర్ నీళ్ళల్లో వన్ ఎంఎల్. ఇది వేసేటప్పుడు మొత్తం ఒకసారి షేక్ చేయండి. షేక్ చేసి వన్ లీటర్ నీళ్ళల్లో టూ ఎంఎల్ వేసినా పర్లేదు. ఇది వేసి ఒక నాలుగు రోజులు కంటిన్యూస్గా పెట్టండి. నాలుగు రోజులు కంటిన్యూస్గా పెడితే కనుక మీ కోళ్ళు తడిసినా కూడా గురకలు జలుబులు గిట్లా రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా ఈ రెండు మెడిసిన్లతోటి తప్పకుండా కంట్రోల్ అవుతుంది. ఫస్ట్ రాకుండానే చూసుకోండి. ఒకవేళ వస్తే మాత్రం ఇవి రెండు మెడిసిన్స్ అయితే కంపల్సరీ మీరు వాడండి. వాడిన తర్వాతనే పనిచేసిందా లేదా అని మాత్రం కంపల్సరీ కామెంట్లో పెట్టండి. వాడక ముందుకే కామెంట్లో పెట్టకండి, వాడిన తర్వాత యూజ్ అయిందా లేదా అనేది పెట్టండి. మీరు ఏ డిస్టిక్ నుండి చూస్తున్నారో ఆ డిస్టిక్ పేరు మాత్రం కంపల్సరీ నా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే మన వీడియో ఎక్కడి వరకు వెళ్ళింది అనేది నాకు తెలుస్తుంది కాబట్టి అది మాత్రం చెయ్యండి.
ఇంకా మన ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే నా టార్గెట్ ఏంటి అంటే నాకు లక్ష మంది సబ్స్క్రైబర్స్ కావాలి అనుకున్నాను. సో తొంభై వేల మంది అయ్యారు, ఇంకా టెన్ థౌసండ్ మంది కావాలి. అయితే ఏమొస్తుంది అంటే ఏం రాదు, బట్ నాకు ఒక హ్యాపీనెస్ వస్తుంది. ఎందుకంటే నేను అనుకున్నది రీచ్ అయింది అనుకుంటాను. ఇంకా తర్వాత నేను హ్యాపీగా ఉంటాను. ఇక తర్వాత చేసుకున్నా చేసుకోకున్నా ఇంకా నేను పెద్దగా రిక్వెస్ట్ చేయను ఎవరిని, ఎందుకంటే నా టార్గెట్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ కావాలి అనుకున్నాను. సో ఇంకో టెన్ థౌసండ్ తక్కువ అయ్యారు, అది కూడా అవుతారు, బట్ తొందర అవుతే నాకు కొంచెం బాగుంటుందని నా ఉద్దేశం, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. అది కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోండి, బలవంతంగా సబ్స్క్రైబ్ చేసుకునే అవసరం లేదు. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్లో పెట్టండి, రిప్లై అయితే వస్తుంది.